దేవుని పరిశుద్ధ నామముకి మహిమ కలుగును గాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా ప్రియులారా? దేవుని కృపలో మీరు ఎందరూ వరిదిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, ఈరోజు మన కుటుంబాలలో మనం ధ్యానించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనం ఎప్పుడు ప్రార్థన చేసినా సరే, ఎప్పుడు ఆయనతో మాట్లాడాలి అని అనుకున్నా సరే, ఎప్పుడు మనం కష్టాల్లో ఉండి ఆయన సన్నిధిలో మనం వేడుకున్నా సరే, ఆయన మనకు తిరిగి జవాబిచ్చేవారిగా ఉన్నాడు. అయితే మన జీవితాల్లో ఆయనతో మనం మాట్లాడేవారిగా ఉన్నామా అన్న ఒక అంశం గురించి ఈరోజు ధ్యానం చేసుకోవాలని ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఇది చాలా ముఖ్యమైన అంశంగా నేను భావిస్తున్నాను. మీరు కూడా భావించాలని నేను మనం చేసుకుంటున్నాను. ఎందుకనంటే వాక్యం ఇది విన్న తర్వాత మీ యొక్క జీవితంలో దేవుడు మీతో ఏ విధంగా మాట్లాడాడో కమెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఎందుకు కమెంట్ సెక్షన్లో నేను తెలియజేయమంటున్నానంటే, మన క్రీస్తు పరిచర్య ఛానల్లో మనం ప్రార్థించిన నిమిత్తం ఎవరెవరి జీవితాల్లో దేవుడు ఎటువంటి అద్భుత కార్యాలు చేశాడో, చేయాలని అనుకుంటున్నాడో నేను తెలుసుకోవాలని ఉన్నాను. కాబట్టి మీ యొక్క జీవితంలో దేవుడు మీకు చేసిన కార్యాలని నాతో పంచుకోండి అని నేను చెప్తూ ఉన్నాను ప్రియులారా. తెలుసుకున్నట్లయితే దేవునికి మనకు సంబంధం ఇంకా గట్టిగా బలపడేదానికి అది దోహదపడుతుంది. కాబట్టి వాక్యంలో కనుక మనం వెళ్ళినట్లయితే, మాట్లాడే దేవుడు అన్న ఒక అంశం మీద ఈరోజు నేను వాక్యం చెప్పేదానికి ఇష్టపడుతున్నాను ప్రియులారా. మాట్లాడే దేవుడు. ఎందుకు నేను మాట్లాడే దేవుడు అని అంటున్నానంటే, దేవుడు చాలాసార్లు నేను గమనించింది నా జీవితంలో మీతో పంచుకుంటాను. ఏంటనంటే, దేవుడు చాలాసార్లు నేను ప్రార్థన చేసినప్పుడు కానివ్వండి, లేదంటే నేను ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అంటే అయోమయ స్థితిలో ఉన్నప్పటికీ అప్పుడు నేను ప్రార్థన చేసినప్పుడు కానీ నేను తప్పకుండా నాకు జవాబు ఇస్తాడు అని నమ్మి నేను ప్రార్థన చేశా. దేవుడు నాకు జవాబు తప్పకుండా ఈ పరిస్థితిలో ఇస్తాడు అని నమ్మి నేను ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా నాకు ఆయన జవాబు ఇచ్చేవాడుగా ఉంటాడు. అయితే కొన్నిసార్లు మాత్రం మన జీవితంలో ఆయన డైరెక్ట్ యాక్షన్ చూపిస్తాడు.
డైరెక్ట్ యాక్షన్ అంటే నోటి మాటలతో చెప్పేవాడిగా కాకుండా మన జీవితంలో ఒక కార్యం ద్వారా మనకు జ్ఞానాన్ని అనుగ్రహించాలని ఆయన ప్రయత్నం చేస్తాడు. అది ఎలాగనంటే, నేను రెండు అంశాలుగా దీన్ని చెప్తాను ప్రియులారా, జ్ఞాపకం చేసుకుని రెండు అంశాలుగా నేను చెప్తాను. రెండు అంశాలు ఏంటంటే, మొదట మనం దేవునితో ఎలా మాట్లాడుతున్నాం అనేది మనం పరిశీలించుకోవాలి ప్రియులారా. అది ఎక్కడ ఉంటుందంటే, లేదంటే దేవుడు మనకు ఎలా స్పందించి సమాధానం ఇస్తున్నాడు అన్న ఒకటి కూడా మనం ధ్యానం చేసుకోవాలి ప్రియులారా. ఒక చిన్న వాక్యం ధ్యానం చేసుకుందాం, తర్వాత మిగిలిన వాక్యంలోకి మనం అడుగు పెడదాం. ఆ వాక్యం ఏంటంటే యిర్మీయా 33వ అధ్యాయము 3వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక ఉన్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి చూడండి. యిర్మీయా 33వ అధ్యాయము 3వ వచనం కనుక మనం చూసుకున్నట్లయితే, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మరలా ఒకసారి చదువుకుందాం ప్రియులారా. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. అంటే ఆయనతో మనం ఏదైనా చెప్పుకుంటేనే ఆయన మనకు ఉత్తరం ఇచ్చేవాడిగా ఉంటాడు. ఎందుకంటే మన జీవితంలో ఏది జరిగినప్పటికీ, చిన్నదైనా పెద్దదైనా మంచి అయినా చెడ్డైనా దేవునితో పంచుకోవాలని నేను చెప్తా. ఎందుకు పంచుకోవాలి దేవునితోనంటే, అది ఇప్పుడు చాలా మంది క్వశ్చన్ ఏంటంటే, దేవుడికి మనం ప్రార్థన చేయాలంటారు కదా, మనం ప్రార్థన చేసిన విషయాలు ఆల్రెడీ దేవుడు తెలుసు కదా, అది ఎందుకు మనం మళ్ళీ చెప్పుకోవడం అని అంటారు. దేవుడి దగ్గర మనం ఎప్పుడైతే ఆ విషయాలన్నింటిని చెప్పుకొని మనకు కావాల్సిన విధంగా తీర్పు ఆయన దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తామో దాన్ని ఆయన పరిశీలిస్తాడు. పరిశీలించి ఒకవేళ మనం అడిగిన తీర్పు కనుక న్యాయమైందైతే ఆ తీర్పులోనే మనకు సమాధానం అనుగ్రహిస్తాడు. లేదు మనం అడిగింది తప్పు కనుక అయినట్లయితే ఆయన ఆయన స్టైల్లో యాక్షన్ చూపిస్తాడు మన జీవితంలో. అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అది ఇక్కడ వచ్చిన పెద్ద ఇబ్బంది. ఎందుకు ఇబ్బంది అంటున్నానంటే చూడండి, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇప్పుడు ఇక్కడే పెద్ద ప్రాబ్లంగా ప్రతి ఒక్కరు చూస్తున్నారు పిల్లరా. ఇది ఒక సమస్యగా చూస్తున్నారు. ఏంటంటే, మళ్ళీ ప్రార్థన చేయాల్సిన అవసరం ఉందా, మా జీవితంలో జరిగే ప్రతి ఒక్కటి ఆయన తెలుసు కదా, ఎందుకంటే ఈ భూమి మీద పంపించిందే మమ్మల్ని ఆయన కదా అని అంటున్నారు. అలా కాదు పిల్లారా, భూమి మీద పంపించిన ఆయన అయినప్పటికీ నీ తల్లి గర్భంలో నిన్ను స్థాపించిన నిమిత్తము నీవు ఏమవుతావు, నీ జీవితంలో నువ్వు ఎలా అభివృద్ధి పొందుతావు, నీ జీవితంలో నువ్వు ఎలా నడుస్తావు, ఎక్కడ నడుస్తావు, ఏ బాటలో, అపవాది బాటలో నడుస్తావా, దేవుని బాటలో నడుస్తావా అన్న ఒక ప్రతి ఒక్క విషయం ఆయనకు తెలుసు. నిజమే అది. అయితే నీవు స్పందించే దాన్ని బట్టి నీ జీవితం, నీ క్రైస్తవ జీవితం మారుతుంది.
నీవు స్పందించే అంటే నేను పాపం చేస్తున్నాను అని నీవు ఎరిగి, లేదంటే నేను తప్పు చేస్తున్నాను, ఈ తప్పు చేస్తున్నాను నేను, ఇది దేవునికి హేయము అని కనుక నువ్వు స్పందించి దానికి వ్యతిరేకంగా కనుక, అంటే అపవాదికి వ్యతిరేకంగా కనుక నువ్వు నడుచుకున్నట్లయితే, అపవాదికి వ్యతిరేకంగా నడుచుకున్నట్లయితే తప్పకుండా దేవుడు దాన్ని న్యాయంగా నీ జీవితంలో జరిగించేదానికి చూస్తాడు. దేన్ని? నీవు మొరపెట్టుకున్న దాన్ని. నువ్వు మొరపెట్టుకోవాలంటే ఏం చేయాలి తెలుసా? నీ జీవితంలో ఏదో ఒక కార్యం దేవునికి సంబంధంగా జరగాల. దేవునికి సంబంధంగా ఏంటనంటే ఈ ఒక వాక్యంలో కిందకు వస్తే మనకు తెలుస్తుంది. చూడండి, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. నీకు తెలియలేని గొప్ప సంగతులు చాలా ఉన్నాయి. అవునా? మనకు తెలిసింది గోరైతే తెలియాల్సింది కొండంత. ఈరోజు చాలా మంది ఏమనుకుంటున్నారంటే నాకే అన్నీ తెలుసు అని అడుగుపెట్టి వెళ్ళిపోతున్నారు. వాళ్ళే ముందు పోయి దెబ్బతింటారు. దేవుడు నన్ను వదిలేసాడు, దేవుడు నేను దెబ్బతింటున్నాను తెలిసినప్పటికీ నా చేయి విడిచిపెట్టేశాడు అని అంటారు. దేవుడు ఇక్కడ మనకి జ్ఞానాన్ని బోధించాలని ఆశపడుతున్నాడు పిల్లరా. అంటే దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. అయితే మన స్పందన ఏమిటి దానికి? దేవునితో తిరిగి మనం మాట్లాడగలుగుతున్నామా? దేవునితో తిరిగి మనం అంటే ఒక ప్రశ్న ఆయన మనల్ని వేసాడనంటే మన జీవితంలో మనం సమాధానం చెప్పేవారిగా ఉండాలి. సమాధానం చెప్పాలంటే ఏం చేయాలో తెలుసా? గూఢమైన సంగతులు మనకు తెలియాల. గూఢమైన సంగతులు ఎలా తెలుస్తాయి? దేవుని వాక్యం ద్వారా తెలుస్తాయి. దేవుని వాక్యం మన జీవితంలోకి ఎలా అడుగు పెడుతుంది? దేవుణ్ణి అనుసరించినప్పుడు. చాలా మందికి తెలియక ఈ రెండు అంశాలు అంటే నాకు మొరపెట్టము నేను నీకు ఉత్తరం ఇచ్చేది అంటే ప్రార్థన చేస్తేనే దేవుడు మా జీవితంలో మమ్మల్ని ఆశీర్వదిస్తాడంటే ఎస్, 100% ఖచ్చితంగా దేవుడు మీ జీవితాల్లో మీరు ప్రార్థన చేస్తేనే మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు కదంటే ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు. నీవు స్పందించే దాన్ని బట్టి ఇప్పుడు ఒక కార్యం నీ జీవితంలో జరుగుతుంది, అది నీకు ఇష్టం, నువ్వు దానికి స్పందించు. ఒక కార్యం నీ జీవితంలో జరుగుతుంది, సేమ్ రిపీట్, అది నీకు ఇష్టం లే, నువ్వు స్పందిస్తావు దానికి. అంటే నా జీవితంలో నువ్వు ఎందుకు ఈ కార్యం చేస్తున్నావు అని. అదే మొదట జరుగుండొచ్చు కదా, అడగలేరు. ఎందుకు అడగలేరు అంటే అది వాళ్ళకి ఇష్టం కాబట్టి, అది వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కాబట్టి, వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకుంది కూడా అదే కాబట్టి దేవుని దానికి అడగరు. దేవుడికి ఇష్టమైన పని కనుక మన జీవితంలో జరిగితే దాన్ని అడిగేస్తాం మనం, ఎందుకు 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 తీసేసావు నా దగ్గర నుంచి ఇది, నన్ను ఎందుకు ఇట్లా హింసిస్తున్నావు అని. దేవుడు మన జీవితంలోకి శ్రమలు ఆహ్వానించాడు అని అంటేనే మనల్ని మార్చడానికి, మనల్ని శుద్ధీకరించడానికి ఆహ్వానించాడని మనం తెలుసుకోవాలి. చూడండి, రెండో అంశంగా చూసుకున్నట్లయితే దేవుడు ఇంకో విధంగా మనతో ఎట్ట మాట్లాడతాడంటే, ఈసారి మాట్లాడు, డైరెక్ట్ యాక్షన్. నేను ముందుగా చెప్పిన విధంగా డైరెక్ట్ యాక్షన్. మన జీవితంలో ఆయన ఒక కార్యాన్ని జరిగించి దాని ద్వారా నీవు ఎలా స్పందిస్తావు అన్న దాని గురించి నీకు ఆయన తెలియజేస్తాడు. ఎట్టా? ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఇప్పుడు నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తున్నంటే, చాలా మంది దేవుని వాక్యంలో ఉన్న గూఢమైన సంగతులను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడం లే. అయితే ఆయన గనక మనం మొరపెట్టినట్లయితే ఆయన గూఢమైన సంగతులను మనకు తెలియజేసేవాడిగా ఉంటాడు ప్రియులారా. ఆ సంగతులు అంటే గ్రహింపలేని గూఢమైన సంగతులు మనకు తెలిసిన నిమిత్తం మనకి ఏంటి ఉపయోగం అని మీరు అనుకోవచ్చు. ఏంటి ఉపయోగం అంటే, ఇలా నేను ముందుగా చెప్పిన విధంగా తెలుసు కదా ఆయనకి, నేను ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు కదా అని అజ్ఞానంగా మాట్లాడేదానికి అవకాశం కొద్దిగా తగ్గుతుంది. అంటే దేవుని జ్ఞానం పొందుకున్న వారిగా మనం ఉంటాం. చూద్దాం. రెండో అంశంగా ఈ వాక్యంలోనే, పరిశుద్ధ గ్రంథంలోనే వేరే వాక్యం చూద్దాం పిల్లారా. ఆ వేరే వాక్యం దేనికి సంబంధించిందంటే, మనం కొన్నిసార్లు దేవుడు చెప్తే నమ్మం, డైరెక్ట్ దేవుడు యాక్షన్ చేస్తాడు మన జీవితంలో, అప్పుడు నమ్ముతాం. అంటే దేవుడు డైరెక్ట్గా, అంటే ఆ మాటలతో వినరు వీళ్ళు, చేతులతో చూపించాలని చాలా ఒక డైలాగ్ ఉంది కదా, అలాగా మాటలతో వినం మనం కొన్నిసార్లు. అప్పుడు దేవుడు ఆయన ఒక శక్తి ద్వారా మన జీవితంలో యాక్షన్ జరిగిస్తాడు. అది ఎలాగనంటే, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు అని పాత నిబంధనలో ఉంది. ఒక రక్షకుడు వస్తాడు, లోకమంతటికి ఆయన రక్షణ అనుగ్రహిస్తాడు, పాపం నుండి లోకమంతటిని రక్షిస్తాడు. ఆయన ఎవరనంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు అని చెప్పి పాత నిబంధనలో ఉంది. ఇది ఒక సెల్ ఫోన్లో నుంచి మనం ఎవరికైనా చేసే కాల్ మాదిరి దీన్ని భావించాలి. ఎలాగనంటే, యెహోవా దేవుడు చాలామంది శిష్యులకి, తన శిష్యులకి ఎవరికనంటే యెషయా కానివ్వండి, ఇంకా కొన్ని కొన్ని పత్రికల్లో, కొన్ని కొన్ని గ్రంథాలలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, కాల్ చేసి ముందుగా చెప్పాడు. ఏంటంటే, సర్వ మానవాళి రక్షింపబడుటకు మనిషి కుమారుడు భూమి మీదకి అడుగు పెట్టబోతున్నాడు. వాళ్ళ వారి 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 పాపముల నిమిత్తము ఆయన వాళ్ళని కరుణించి, ఆదరించి, సహాయం చేసి లోకాన్ని రక్షించబోతున్నాడు అని కాల్ చేసి తన శిష్యులకు చెప్పాడు. తన శిష్యులు ఏం చేశాడంటే, ముందున్న తరాలు తెలియాలి కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో దాన్ని రాశారు. ఈ విధంగా ఒక అతను వస్తున్నాడు, మనల్ని కాపాడతాడు, మనల్ని రక్షిస్తాడు అని. ఇది ఆయన చెప్పడం వరకే, అంటే చెప్పడం వరకే జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం చేశారంటే చూద్దాం ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలోనే లూకా సువార్త 7వ అధ్యాయము 18 నుండి 22 దాకా మనం చదివేతుంది. కాబట్టి ఇది స్టెప్ బై స్టెప్ చదువుకుంటా వద్దాం. లూకా సువార్త 7వ అధ్యాయము 18వ వచనము చదవండి. యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి. అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, రాబోవు వాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలనా అని అడుగుటకు వారిని ప్రభువుని వద్దకు పంపెను.
ఆ మనుషులు ఆయన యొద్దకు వచ్చి, రాబోవు వాడు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టుకొనవలెనా అని అడుగుటకు బాప్తిజం ఇచ్చు యోహాను మమ్మును నీ యొద్దకు పంపెనని చెప్పిరి. ఆ గడియలోనే ఆయన రోగములను, బాధలను, అపవిత్ర ఆత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గ్రుడ్డివారికి చూపు దయచేసెను. అప్పుడు ఆయన, మీరు వెళ్ళి కన్నవాటిని విన్న వాటిని యోహానుకు తెలుపుడి. గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుచున్నది. నా విషయమై అభ్యంతరపరచబడిన వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను. చూడండి పిల్లరా, ఇక్కడ యేసు ప్రభులు వారు డైరెక్ట్ యాక్షన్ చూపించాడు. ఏంటనంటే, బాప్తిజం ఇచ్చి యోహాను శిష్యుల్ని పిలిచి, ఇలా పాత నిబంధనలో ఒక ఆయన వస్తాడు, సర్వ మానవాళికి రక్షణ అనుగ్రహిస్తాడు అని మేము విన్న సంగతులు నిజమేనా అని యేసు ప్రభువులు వారు చేసే కార్యాలు ఆయన చెవిన పడినప్పుడు ఆయన ఎవరో తెలుసుకోవాలి, ఆయన ఈయనేనా అని వాళ్ళ శిష్యుల్ని పంపించాడు. ఏమని అడగడానికి? రాబోవాడు నీవేనా, మేము మరి ఒకని కొరకు ఎదురు చూడాలా అని. అంటే నీవే ఆ యేసుక్రీస్తు ప్రభుల వారివా, నీవే లోకాన్ని రక్షించేవారివా అని అడిగేదానికి బాప్తిజం ఇచ్చే యోహాను తన శిష్యుని యేసు ప్రభు వారి యొద్దకి పంపించాడు. అయితే వాళ్ళు వెళ్ళి ఆయన్ని అడిగినప్పుడు ఆయన ఒక నోటి మాటతో చెప్పొచ్చు. ఏమని చెప్పొచ్చు? అవును నేనేను అని. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఇక్కడ ఏం చేశారంటే డైరెక్ట్ యాక్షన్ చూపించారు శిష్యులకి. బాప్తిజం ఇచ్చి యోహాను శిష్యులకి డైరెక్ట్ యాక్షన్ చూపించాడు. ఎలాగనంటే, మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి. ఏంది? గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటి వారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది. నా విషయమై అభ్యంతరపరచబడిన వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను. ఆయన నిమిత్తము అభ్యంతరపరచబడిన వారు ధన్యుడని బాప్తిజం ఇచ్చి యోహాను శిష్యులకి యేసు ప్రభువు వారు ప్రకటించారు. దీనికి అర్థం ఏంటంటే, దేవుడు మన జీవితంలో కూడా కొన్ని చెప్పడు, డైరెక్ట్గా చూపిస్తాడు. బాప్తిజం ఇచ్చి యోహాను శిష్యులకు చూపించినట్టు ఇక్కడ ఒక నోటి మాటతో ఆయన చెప్పొచ్చు, అవును నేనేను వెళ్ళి చెప్పండి అని. కానీ ఒక ప్రూఫ్తో ఆ శిష్యులిద్దరిని పంపించడం జరిగింది ప్రియులారా. ఏం ప్రూఫ్? చనిపోయిన వాడు లేపబడుచున్నారంట, గుడ్డివాడు చూపు పొందుచున్నారంట, చెవిటి వారు వినుచున్నారంట, కుంటివారు నడుచున్నారంట, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారంట. ఎన్ని ప్రూఫ్స్ ఇచ్చి పంపించారు చూడండి వాళ్ళకి. అలాగే మన జీవితంలో దేవుడు ఈ పని చెయ్యొద్దు అని మనం చెప్పినప్పుడు మనం వినం, విత్ ప్రూఫ్స్ అంటాం. అంటే ఎలాగంటే, ఇది చేస్తే ఏమవుద్ది, ఇది చేయొద్దని నువ్వు చెప్తున్నావు కదా ప్రభువా, ఇప్పుడు ఇది చేస్తే ఏమవుద్ది మాకు చెప్పు, తర్వాత మేము మానేస్తామని. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు దాన్ని మీ దగ్గర నుంచి కట్ చేసేస్తాడు పూర్తిగా చెప్పకుండా. అది చాలా మంది మనుషులకి ఇష్టం ఉండదు. కాబట్టి దేవుణ్ణి దూషించేవారిగా ఈరోజు మన జీవితాల్లో చాలా మంది కూడా ఉన్నాం ప్రియులారా. దేవుడు మనకు చెప్తాడు ఒక మాట, ఆ మాట వినకపోతే డైరెక్ట్ యాక్షన్ చూపిస్తాడు. ఆ యాక్షన్ చాలా మందికి ఇష్టం లేదు వాళ్ళ జీవితంలో. ఒకవేళ కనుక ఆ యాక్షన్ కనుక వాళ్ళ జీవితంలో యాక్సెప్ట్ చేసినట్లయితే వాళ్ళ జీవితం ఆశీర్వదింపబడుతుంది, వాళ్ళ జీవితం శుద్ధీకరింపబడుతుంది, వాళ్ళ జీవితం మృతుల్లో నుండి లేపబడుతుంది. ఇక్కడ ఆ ఇద్దరు శిష్యులు వచ్చి చూసిన ప్రతి ఒక్క కార్యాన్ని, విన్నవాటిని, కన్నవాటిని వెళ్ళి ప్రూఫ్స్ నేను అనుగ్రహించానని చెప్పి యోహానికి తెలియచేయుడి. నువ్వేనా అని వారు అడిగినప్పుడు నేనేను అని ఒక మాటతో చెప్తే సరిపోద్ది. అలాగే మన జీవితంలో కూడా దీన్ని ఆపేయమంటున్నావు కదా, ఈ తప్పు వల్ల, అంటే మనకు ఆ తప్పు అని తెలుసు, ఈ తప్పు వల్ల మా జీవితంలో మాకు వచ్చే నష్టం ఏంటి, దాని ద్వారా నీకు కలిగే ఇబ్బంది ఏంటి అని చాలా మంది దేవుణ్ణి ప్రశ్నించేవారిగా ఉన్నారు ఈరోజు. అది ఇష్టం లేని నిమిత్తం దేవుడు మన జీవితంలో యాక్షన్ చూపిస్తాడు. దాన్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ జీవితంలో అపవాదిని ఎదిరించే బిడ్డలుగా నిలబడతారు. దేవుడు మనతో మాట్లాడతాడా అని కనుక మీరు నన్ను అడిగినట్లయితే ఎస్, అఫ్ కోర్స్ 100% దేవుడు మనతో మాట్లాడతాడు. ఎలాగంటే ఇలాగా కొన్ని కొన్ని మాటలతో చెప్పినప్పుడు మనం విన్నప్పుడు దేవుడు యాక్షన్ని మన జీవితంలో ఆహ్వానిస్తాడు. ఆ ఆహ్వానించింది కనుక మనం యాక్సెప్ట్ చేయగలిగితే దేవుని బిడ్డలగుతాం మనం అందరం. లేదు అని కనుక నీవు మా జీవితంలోకి ప్రవేశించిన ఈ యొక్క కార్యం మాకు ఇష్టం లేదు అని కనుక దేవునికి ఎదురు చెప్పేవారిగా కనుక మనం ఉన్నట్లయితే ఎప్పటికీ మన జీవితంలో మనం అభివృద్ధి పొందలేం ప్రియులారా. మృతుల్లో ఉండి లేపడే వాళ్ళుగా మనం ఉండలేం. ఎందుకంటే ఈ లోకాన్ని మనం జయిస్తేనే పరలోకమందు మనం జయగలుగుతుంది. ఇహలోకాన్ని జయించి పరలోకంలోకి అడుగు పెట్టాలి మనం. అంతే తప్పితే ఇహలోకంలో ఓడిపోయి అపవాది ముందు తలదించుకునే వారికి మనం ఉండకూడదు. వాడు మనల్ని ప్రశ్నలు అడిగినప్పుడు, అపవాది మనల్ని ప్రశ్నలు అడిగినప్పుడు టక్ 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 అని సమాధానం చెప్పే వాళ్ళుగా ఉండాలి మనం.
అవును, ఈరోజు మన జీవితాల్లో అపవాది మనల్ని ప్రశ్నిస్తున్నాడు. నువ్వు నిలబడగలవా నీ దేవుడి కోసం అని ప్రశ్నిస్తున్నప్పుడు మనం డైరెక్ట్ యాక్షన్ అపవాదికి చూపించే వాళ్ళుగా ఉండాలి. ఎలాగైతే బాప్తిజం ఇచ్చి యోహానికి దేవుడు తన శిష్యులతో ప్రూఫ్స్ ఇచ్చి పంపించాడో అలాగా విత్ ప్రూఫ్తో చెప్పాలి అపవాదికి మనం దేవుని కోసం మేము నిలబడతాము అని. నీ నోటి మాటలు కొన్నిసార్లు పనికిరావు, చేతులతో చేసేదే చాలామంది చూసి విన్న వాటిని కన్న వాటిని నమ్ముతారు చాలామంది. జీవితంలో నమ్మకం అనేది మనకు అనుగ్రహింపబడాలంటే ఎలా చేయాలంటే కష్టపడాలి మనం. మోషే గారంత కష్టపడాలి. మోషే గారంత కష్టపడాలని ఎందుకు అంటున్నానంటే, మోషే గారిని దేవుడు ఎలా ప్రస్తావించారంటే, నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు. ఇలా దేవుని దగ్గర నుంచి ఒక బిరుదును మనం పొందుకునే వాళ్ళుగా మన జీవితంలో ఉన్నామా ప్రియులారా? మాట్లాడే దేవునికి, మనకు ఆశీర్వాదం అనుగ్రహించే దేవునికి మనం ఎంత మాత్రం స్పందించి మన జీవితంలో మనం జీవిస్తున్నాం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. మనల్ని మనం ప్రశ్నించుకుందాం. విత్ ప్రూఫ్తో అపవాది ముందు మనం నిలబడాలి. ఒకరోజు అపవాదిని ఎదిరించి పరలోకంలో అడుగు పెట్టేవాళ్ళుగా మనం ఉండాలి. అంతటి ధైర్యాన్ని మన కుటుంబాలన్నిటి కూడా ఆయన అనుగ్రహించి కాపాడి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వే తరముల వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాన్నో ననువాడు దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అద్భుత కార్యాలు చేయ దేవా, ప్రేమ స్వరూపైన నా రక్షక, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడ మహాదేవ మహాగణుడ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకో నా తండ్రి, మా ప్రియ బిడ్డల్ని, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈరోజు ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి, మాట్లాడే దేవుడు నీవు ఉండగా నా తండ్రి, నీకు మొర్ర పెట్టుకొని, నీకు మొర్ర పెట్టుకొని మాత్రమే మా జీవితాల్లో మేము గ్రహింపలేని గూఢమైన సంగతులను తెలియచేసుకొని అపవాది ముందు విత్ ప్రూఫ్స్తో మేము మా దేవుడి కొరకు నిలబడగలుగుతాం అని అపవాదిని ఎదిరించే వారిగా ఉండేదానికి నీ సహాయాన్ని, శక్తిని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. విశ్వాసాన్ని మాలో దృఢపరచమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఈరోజు ఎంతో మంది బిడ్డలు నా తండ్రి అపవాది చేసే కార్యాలకు లొంగిపోయి నా తండ్రి, నాయన వాడి బాటలో నడుస్తుండగా నా తండ్రి, అపవాదిని జయించే శక్తిని ఆ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలో నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ఏ బిడ్డ అయితే నా తండ్రి వాళ్ళ వల్ల అవసరతల నిమిత్తం నా తండ్రి నీ దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నారో నా తండ్రి, ప్రతి మొరని ఆలకించి నీ సహాయాన్ని వాళ్ళకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నీ కృపచేత వాళ్ళు బలపడే బిడ్డలుగా ఉండేలాగా నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం.
ప్రతి సంఘానికి, సంఘ కాపరులకి, సంఘ పెద్దలకి, సువార్థికులకి, సేవకులకి, ప్రతి ఒక్కరికి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ, నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటూ, ఆపదలో ఉండి మొరపెట్టుకున్న ప్రతి ఒక్క బిడ్డకి ఉత్తరం ఇమ్మని వేడుకుంటూ, నీ సహాయాన్ని అనుగ్రహించమని, మరలా కనుక నీ రాకడ సమయం కనుక ఆలస్యం అయినట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించేదానికి, స్తుతించే భాగ్యాన్ని మా ప్రసాదింపు చేయమని వేడుకుంటూ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.